ఇదండి ఆయన హాస్పిటల్లో ఆయన విన్యాసాలు చూడండి. ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఏం చేశాడు హాస్పిటల్లో? పేషెంట్లను పరామర్శించిపోయి జోకులు వేసుకొని నవ్వుకుంటున్నాడు. అదా సమయం? నీకు కొంచెమన్నా జ్ఞానం ఉందా? బాధితులను పరామర్శించి ఒక పక్క వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని ఇంకొక వీడియో చూడండి. బాగా చూసుకుంటున్నారా, అంతా బాగా చేశారా, ట్రీట్మెంట్ బాగా చేశారంటే వాళ్ళు బ్రహ్మాండంగా జరిగిందని చెప్తున్నారు. బయటకు వచ్చి ఏం చెప్తున్నావు చూడండి. బయటకు వచ్చి ఏం చెప్తున్నావు? కొంచెమన్నా సిగ్గు ఎగ్గు ఉండాలి కదా. అరే 5 సంవత్సరాలు మనం ఏం చేశాం, ఎలా పరిపాలించాం? ఎలా పరిపాలించిన దానికే కదా ఈరోజు ప్రజలు నీ మీద కోపం కాదు, అసలు జీవితంలో నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికి రావు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నిన్ను బెంగళూరు ప్యాలెస్కు తరిమారు. అవునా కాదా? 11 సీట్లు. నువ్వు చేసిన 5 సంవత్సరాలు నీ కార్యక్రమాలు, నీ అవినీతి, నీ విచ్చలవిడితనం, లా అండ్ ఆర్డర్ లేకుండా, అడ్మినిస్ట్రేషన్ లేకుండా, అసలు చంద్రబాబు నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ నేర్పుతావా? ఆయన జరిగిన సంఘటన ఉంటే, ఏరే సమీక్షలో ఉంటే మాకందరికీ కూడా మీరు ఎక్కడున్నారు, ఏం జరుగుతుంది అక్కడ అని గంట గంటకు టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఒక పక్క డాక్టర్స్, ఒక పక్క అడ్మినిస్ట్రేషను, ఒక పక్క ఏమి చేయాలని తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి నేరుగా ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి అక్కడ స్పాట్కి వచ్చి చూసి ఏ విధంగా జరిగిందని ఒక అవగాహన చేసుకొని ఆయన చాలా క్లారిటీగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మళ్ళీ మీడియాను అడ్రస్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత కూడా మాకందరికీ కూడా పిలిచి చెక్కులు ఇచ్చినారా లేదా, వాళ్ళకి చేరినాయా లేదా, ప్రతి ఒక్కరికి ఫోన్ తీసుకొని మాట్లాడండి, నాకు విజయ్ కుమార్కు, కలెక్టర్కు, ఎస్పీకి అక్కడ దగ్గరుండి చెప్పేసి వెళ్ళాడు. మేము కూడా రాత్రి అంతా కూర్చొని ప్రతి ఒక్కరికి చెక్కులు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతమంది రాజమండ్రిలో ఉన్నారు, కొంతమంది కాకినాడలో ఉన్నారు, కొంతమంది ఈ ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ అధికారులను పంపించి వాళ్ళ దగ్గర చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేసినట్టు ఫోటోలు తీసుకొని మాకు కలెక్టర్ గారి దగ్గర నుంచి మేము పెట్టేంత వరకు మేము కూడా నిద్రపోలే.
ఆ మాదిరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటే ఈరోజు నువ్వు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో నిన్న మీడియా అంతా మీరు కూడా ఉన్నారు. ఎక్కడన్నా జై చంద్రబాబు అని కానీ, జై తెలుగుదేశం అని కానీ, జై కూటమి అని ఎక్కడన్నా ఒక్క వర్డ్ వినపడిందా అండి? ఇక్కడ హాస్పిటల్లో వచ్చి చూస్తే జై జగన్ జై జగన్ అరుస్తారా హాస్పిటల్లోనా? అంటే మీడియాకు బయటకు పోవాలా, జగన్కు ఇంకా జనం ఉండరు అనుకున్నారు, లేరు. ఆ 10 మంది తప్పితే మీ నాయకులు బయటకు వచ్చి మా వాళ్ళకి ఫోన్ చేసి మా వాడికి ఇంకా బుద్ధి రాలేదు, ఇదే ఆ పద్ధతి, హాస్పిటల్లో పోయి చూసి పేషెంట్ చేయాల్సింది నవ్వుకుంటూ మాట్లాడతారా, వాళ్ళ దగ్గర బిహేవియర్ అదేనా అని చెప్పి మీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. అది చూడు ముందు. చంద్రబాబు నాయుడుకు నువ్వు అడ్మినిస్ట్రేషన్ గురించి ఏ విధంగా చేయాలి, ఇట్లా రిస్కు డిజాస్టర్లో ఆయన మాస్టర్, డిజాస్టర్ ఏదైనా వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆయన అటు చేస్తుంటే నువ్వు రాజకీయ లబ్ధి కోసం ఇక్కడికొచ్చి పథకాల గురించి మాట్లాడుతున్నావు. ఎప్పుడన్నా నీ జీవితంలో 1వ తారీఖు జీతాలు ఇచ్చావా? ఎప్పుడన్నా 4,000 రూపాయలు పెన్షన్ ఈ మాదిరి ఎంత హ్యాపీగా ఒకటే రోజు వాలంటీర్లు లేకుండా మార్నింగ్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నానికి అయిపోయి చేస్తున్నారు పెన్షన్స్. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, పేదవాడి ఆకలి తీర్చేదానికోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఈరోజు చేస్తే నువ్వు పథకాల గురించి మాట్లాడతావా? నువ్వు మాకు తెలీదా నువ్వు ఏం చేసింది? నీదంతా అవినీతి అవినీతి. ఆ డబ్బులు నువ్వు అవినీతి చేసిన అవినీతి డబ్బులు వస్తే ఈరోజు రాష్ట్రం బాగుపడుతుంది. అది తప్పకుండా దగ్గరనే రోజులు వస్తాయి. అన్నీ ఎంక్వైరీ చేసి నువ్వు ఎక్కడెక్కడ దాచిన డబ్బులు కూడా తీసుకొని వచ్చేసి ఈ ప్రజలకు ఏదైతే చెప్పారో ఆ ప్రజలు మీ గురించి బాధితులు అయ్యారో ఆ ప్రజలకు తప్పకుండా చేయాల్సి వచ్చేస్తుంది. ఎన్ని ఈరోజు ముఖ్యమంత్రి వస్తే డైరెక్ట్గా వచ్చాడు, పరదాలు గట్ల, పెద్ద ఓని సెక్యూరిటీ పెట్ల, ఎవరిని అధిక స్కూల్లో సెలవులు ఇచ్చి స్టూడెంట్స్ని, లేకుంటే ఆఫీసులు సెలవులు ఇచ్చి ప్రజలను తీసుకురాలా, చెట్లు నరకలా, ఎక్కడ పోయినా కూడా ఈరోజు నిరాడంబరంగా ప్రోగ్రాం చేస్తున్నారు. చూసి నేర్చుకో. విమర్శించాలన్నా కూడా కరెక్ట్గా తెలియాల. అంటే నిన్న రాత్రి చెక్కులు ఇస్తే నువ్వు చెక్కు లేకుంటే నేను వచ్చి ధర్నా చేస్తాను, అప్పుడు భయపడి ఎవరా నిన్ను భయపడేది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఏమి చేశారు ఎలక్షన్స్లో? నిన్ను చూసి భయపడ్డారా? ఇంకా భయపడతారు అనుకుంటున్నావా? నిన్ను తరిమి కొట్టారు. చంద్రబాబు నాయుడు కాబట్టి ఓపిక్గా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, నేను ఒప్పుకోనని చెప్పినారు కాబట్టి ఈరోజు నువ్వు తిరుగుతున్నావు. అది గుర్తుపెట్టుకో. ఆయన మంచితనంతో నువ్వు తిరుగుతున్నావు. లేదంటే నేను ఇక్కడ ఉన్నా ఎంపీగా నీ గురించి మొత్తం తెలిసినవాడు నేను, నువ్వు చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వాడిని. అనకాపల్లికి వచ్చి అబద్ధాలు మాట్లాడతావా?
తస్మా జాగ్రత్త. ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేస్తే అనకాపల్లి ప్రజలు ఒప్పుకోరు.
సార్, అంటే మీరు మొత్తం అన్ని చెక్లు పంపిణీ చేస్తారు సార్, మొత్తం 15 మందికి
మీకు ఇదో లిస్టు.
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే మాజీ ముఖ్యమంత్రి గారు అంటే 3 వారాలు డెడ్ లైన్ మీకు ఇచ్చారు, ఇవ్వకపోతే బాధ్యత అంటే తెలియలేదు.
అరే నిన్న సాయంత్రమే చెక్కులు ఇచ్చేస్తే అంటే అతనికి అంత జ్ఞానం ఉందా? కనుక్కోవాలి కదా. చెప్పే వాళ్ళన్నా ఎవరన్నా ఉన్నారా? అసలు నువ్వు నిజంగా ఒక ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి చేసినావు, ఎవరో మాట్లాడితే పర్వాలేదు, చెక్కులు ఇచ్చినారా లేదా అనేది కనుక్కోవాలి కదా. అసలు చనిపోయిన వాళ్ళ దగ్గరికి ఒక్కరి దగ్గరికి నువ్వు వెళ్ళావా? మీ పార్టీ వాళ్ళు ఒకరన్నా వెళ్ళారా? మీరే మీడియా సాక్షి. జరిగిన సంఘటన తెలుస్తానే అధికార యంత్రాంగం అక్కడ ఉందా లేదా? మేమంతా కూడా విజయవాడలో ఉన్నా ఎంటమడే నైటే ఇక్కడికి వచ్చేసాం. వచ్చి ఆ కార్యక్రమంలో ఉన్నాం. ఈరోజు జరిగినప్పుడు కూడా చూశారు. ఎంటమడే మాకు మార్నింగ్ 7 గంటలకు తెలుస్తానే ఎంటమడే హాస్పిటల్కి పోయాం, ఆ స్పాట్కి పోయాం, అక్కడ అంతా చూస్తున్నాం, ఏ విధంగా చేయాలనేది ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తున్నాను. నేను అందరికీ ఈరోజు అందరికీ ప్లాంట్లు వాళ్ళకందరికీ కూడా ఒక పిలుపు ఇచ్చాం. కావాలంటే ఒక 10 రోజులు 15 రోజులు మీరు ప్లాంట్ ఆఫ్ చేసుకోండి, అసలు ఎక్కడ లోపాలు ఉన్నాయి ఏంటి అనేది చూడండి, లేకపోతే ఇక మీదట చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుందని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇండస్ట్రీస్ వాళ్ళు, ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా 2-3 రోజుల్లో సెలవులు వచ్చినాయి. ఇప్పుడు అందరూ యజమానులు రమ్మనండి, మనం ఇక్కడే ఈ ప్రాంతంలో ఉండే అన్ని రకాల ఇండస్ట్రీస్, not only pharmaceutical, ఇప్పుడు రేపు ఇంకో ప్లాంట్లో ఇంకోటి జరగచ్చు, సిమెంట్ ప్లాంట్లో ఇంకోటి జరగచ్చు, లేకుంటే స్టీల్ ప్లాంట్లో ఇంకోటి జరగచ్చు, వేరే ప్లాంట్లో కూడా ఏమైనా జరగచ్చు కదా. అందుకని 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ లేక ఎవరు వాళ్ళ గురించి పట్టించుకోక ఈ మాదిరి అయిపోయిందని చెప్పేసి మాకు కలుగుతోంది. కాబట్టి వాళ్ళందరినీ పిలిపించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి సూచనలు ఇద్దామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇండస్ట్రీ సెక్రటరీని కూడా రమ్మంటాం, అట్లే ఎవరెవరు దీనికి ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా రమ్మని ఏ విధంగా చేయాలని చెప్పేసి ఈ 2-3 రోజుల్లోనే ఒక మీటింగ్ డేట్ ఫిక్స్ చేయమని చెప్పాం. అంతవరకు కావాలంటే మీరు మొత్తం ఆఫ్ చేసుకొని ఒకసారి అన్నీ కూడా చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఫ్యాక్టరీ పోతే ఇంకోటి కట్టుకోవచ్చు, ప్రాణాలు పోతే ఆ ప్రాణాలు తెచ్చి ఇవ్వలేము. అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నినాదం.
సార్, చెక్కులు 15.